దృష్టిలోపం గలవారికి సాంకేతిక పరిజ్ఞానం ద్వారా విద్యా సమాచారం సులభంగా అందుబాటులోకి తీసుకురావాలనే లక్ష్యంతో సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని జిల్లా గ్రంథాలయంలో మహిళా శిశు వికలాంగుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో అంధుల శ్రవణ గ్రంథాలయం ఏర్పాటు చేశారు. ఈ అంధుల శ్రవణ గ్రంథాలయాన్ని జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య, MLA చింతా ప్రభాకర్, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ అంజయ్యలతో కలిసి ప్రారంభించారు. అనంతరం లూయిస్ బ్రెయిలీ రెండు వందల పదిహేడవ జయంతి వేడుకలు నిర్వహించి ప్రత్యేక క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, ఈ సౌండ్ లైబ్రరీ ద్వారా దృష్టిలోపం గలవారు కంప్యూటర్ వినియోగం, పుస్తక పఠనం, ఇంటర్నెట్ బ్రౌజింగ్ వంటి కార్యకలాపాలను స్వయంగా నిర్వహించగలరని తెలిపారు. ప్రత్యేక సాఫ్ట్వేర్ సహాయంతో కంప్యూటర్ను పూర్తి స్థాయిలో ఆపరేట్ చేయడం, చదువు, అభ్యాసం, డాక్యుమెంట్ల వినియోగం వంటి పనులు సులభంగా చేసుకోవచ్చని పేర్కొన్నారు. ఈ లైబ్రరీలో భారతీయ భాషల స్కాన్ అండ్ రీడ్ సౌకర్యం అందుబాటులో ఉందని తెలిపారు. దీని ద్వారా విజువల్లీ ఛాలెంజ్డ్ విద్యార్థులు ముద్రిత పుస్తకాలను నేరుగా స్కాన్ చేసి చదవగలరని చెప్పారు. ఆఫ్లైన్తో పాటు గూగుల్ ఏఐ ఆధారిత ఆన్లైన్ విధానాలు కూడా అందుబాటులో ఉన్నాయని అన్నారు. శాసనసభ్యులు చింతా ప్రభాకర్ మాట్లాడుతూ, ఎక్కడా లేని విధంగా దృష్టిలోపం గల వారి కోసం జిల్లాలో శ్రవణ గ్రంథాలయం ఏర్పాటు చేయడం సంతోషకరమన్నారు. దివ్యాంగులు ఈ సౌకర్యాలను పూర్తి స్థాయిలో వినియోగించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా మహిళా శిశు వికలాంగుల సంక్షేమ శాఖ అధికారి లలితకుమారి, జిల్లా గ్రంథాలయ కార్యదర్శి వసుంధర, పంచాయతీరాజ్ శాఖ డిఈ దీపక్, వివిధ దివ్యాంగుల సంఘాల ప్రతినిధులు, డిడబ్ల్యూఓ కార్యాలయ అధికారులు, సిబ్బంది, దివ్యాంగులు తదితరులు పాల్గొన్నారు.
సిహెచ్ భిక్షపతి భిక్షపతి సార్ని వేదిక
మనకు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన కలెక్టర్ గారు రావడం జరిగింది. పూలమాల వేసి నివాళులు అర్పిస్తున్నారు. ఒకసారి కలెక్టర్ గారికి మన స్వాగతం.
మన సి కల్పన మన సార్, తర్వాత డిడబ్ల్యూ మేడం వేదిక తోటి ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు. అందరు కూడా.
C A Pratibha bullet మీ ప్రిపరేషన్లో అండగా, విజయంలో తోడుగా. వీడియో పాఠాలు, e books, real time online grand test, Zoom in.
సో ఈ ఆపరేషన్స్ అన్ని ఎవరు నేర్చుకున్నారు? మీరు నేర్చుకున్నారు.
ఈ ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి గౌరవ మరి అందులాక్షర ప్రదాత బ్రెయిలీ జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. మరి ఈరోజు మనందరికి తెలుసు, తెలిసిన విషయమే, అందుల అక్షర ప్రదాత, అదేవిధంగా మన డిస్ట్రిక్ట్ లైబ్రరీ చైర్పర్సన్ అంజయ్య యాదవ్ గారికి, ఆంగ్ల డిడబ్ల్యూఓ మేడం గారు.
మన ప్రవీణ్ గారికి, ప్రవీణ్ గారికి కేక్ని తినిపించడం జరుగుతుంది. గారు కేక్ ఇవ్వడం జరుగుతుంది. సతీష్ సార్, ఓకే, thank you. చిన్న సన్మానం, చిరు సన్మానం శాల్వాతో. ప్రవీణ్ గారు మీరు పైకి వెళ్ళాలి. Madam thank you madam, thank you very much madam. Support సపోర్ట్తోనే మనకి సాధ్యమైంది. Thank you madam. Collector చేతుల సార్, మేడం చేతుల మీదుగా చిన్న felicitation. Thank you very much.
జయంతి సందర్భంగా మనము జిల్లా గ్రంథాలయ సంస్థ ప్రెమిసెస్లో సౌండ్ లైబ్రరీ అనేది ఇనాగ్రేట్ చేసుకుంటున్నాము. ఈ ప్రోగ్రామ్కి విచ్చేసిన గౌరవనీయులైన స్థానిక MLA చింతా ప్రభాకర్ గారికి, అలానే చైర్మన్ గ్రంథాలయ సంస్థ అంజయ్య గారికి, డిడబ్ల్యూ గారికి, వేదిక పైన ఉన్న ఆ, అందరూ National Association for the Blind and other associations నుంచి విచ్చేసిన పెద్దలందరికీ, ప్రవీణ్ గారికి అండ్ అలానే సెక్రటరీకి, మన డిఈ గారికి అండ్ ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్న all P W Ds, visually challenged persons అందరికీ, ప్రెస్ మీడియా మిత్రులకి నమస్కారం. సౌండ్ లైబ్రరీ అనేది మన స్టేట్లోనే ఫస్ట్ టైం ఒక ఇన్నోవేటివ్ కాన్సెప్ట్గా ఇంతకుముందు ఉన్న కలెక్టర్ గారు మీ రిక్వెస్ట్ మేరకు అప్పుడు శాంక్షన్ చేయటం జరిగింది. లాస్ట్ సిక్స్ మంత్స్లో దీన్ని కంప్లీట్ షేప్లో ఫుల్ చేయడానికి మన ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ చాలా కష్టపడ్డారు. సో I thank D గారు for taking the efforts and time to time ప్రజావాణికి almost every month మీరందరూ కూడా వచ్చి చాలా ఇంట్రెస్ట్తో ఇంకా ఒక స్టాచ్యూ చేసేది ఉంది, ఫ్లోరింగ్ చేసేది ఉంది, చిన్న చిన్నవి కూడా రిక్వెస్ట్ మీరు మా ముందుకి తీసుకొస్తూ ఉన్నారు. సేమ్ థింగ్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కూడా కంప్లై చేసి ఎగ్జిక్యూట్ చేస్తారు. సో ఈ ఎంటైర్ ప్రాసెస్లో సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. సెకండ్లీ, ఈ సౌండ్ లైబ్రరీ మొత్తము థర్టీ ఫైవ్ ల్యాక్స్ ఎక్స్పెండిచర్ చేసాము. దాంట్లో ఒక నైన్టీన్ ల్యాక్స్ బిల్డింగ్కి అయితే ఒక ఫిఫ్టీన్ ల్యాక్స్ మన ఎక్విప్మెంట్కి కాస్ట్ అయింది. ఈ ఎక్విప్మెంట్ అంతా కూడా చాలా latest equipment, multiple types of equipment ఉంది. ఒకటి బ్రెయిల్ ప్రింటర్ ఉంది. దీని నుంచి మనం ఆన్లైన్ ఫీడ్ చేసిన డేటా అది బ్రెయిల్ స్క్రిప్ట్ ప్రింట్ చేసే ఆప్షన్ ఉంది. అది ప్రింట్ చేసుకొని ఏదైనా కూడా వాళ్ళు చదువుకోవటానికి బ్రెయిల్ లిపిలో ఉంటుంది.
సెకండ్, ఫైవ్ కంప్యూటర్స్ ఉన్నాయి which are enabled with JAWS software. So ఆ సాఫ్ట్వేర్ ఉన్నప్పుడు కంప్యూటర్లో మనము జనరల్గా విజువల్గా ఏదైతే చూస్తామో సేమ్ థింగ్ ఇది ఆడియో ద్వారా విజువలీ ఛాలెంజ్డ్ పర్సన్స్కి విని అది మొత్తం ఆ స్క్రీన్లో కనిపించిందంతా నేర్చుకోవడానికి ఉంటుంది. ఇదే కాకుండా బ్రెయిల్కి సంబంధించిన బుక్స్ అవ్వచ్చు, ఇతర అన్ని సాఫ్ట్వేర్ రిలేటెడ్ ఆస్పెక్ట్స్ కూడా, రీడింగ్ మెషిన్ కూడా ఒకటి ఉంది. ఏదైనా బుక్ మనం ముందు పెడితే దాని నుంచి కంటిన్యూస్గా within one minute twenty pages వరకు చదివే మెషిన్ అనేది కూడా ఇక్కడ ఏర్పాటు చేశాము. సో ఇవన్నీ ఎక్విప్మెంట్ కూడా లేటెస్ట్ ఎక్విప్మెంట్ తీసుకొచ్చి పెట్టాము. దీంతో పాటు ఒక six members visually challenged persons డెహ్రాడూన్లో National Association for the Blind వాళ్ళది అకాడమీ ఒకటి ఉంది. అక్కడ చాలామంది పిల్లలు చదువుతూ ఉంటారు. సో మేము ట్రైనింగ్లో ఉన్నప్పుడు కూడా, మసూరిలో ఉన్నప్పుడు కూడా మమ్మల్ని అందరినీ డెహ్రాడూన్లో ఆ ఇన్స్టిట్యూట్కి తీసుకెళ్ళి ఒక ఫుల్ డే మేము ప్రతి ఒక్క ఎక్విప్మెంట్ అక్కడ ఏం వాడతారు, విజువలీ ఛాలెంజ్డ్ పర్సన్స్ ఎలా నేర్చుకుంటారు అనేది మేము అప్పుడు చూసాము. So same training six members మన జిల్లా నుంచి వెళ్ళి తీసుకొని వచ్చారు. సో వాళ్ళందరూ కూడా ఈ సౌండ్ లైబ్రరీని నడిపించడంలో ముందుండాలి. ఇక్కడ కావాల్సిన రిక్వైర్మెంట్స్ టైం టు టైము వాళ్ళు కేటర్ చేస్తూ ఉండి ఎక్కడైనా ఇంకా సపోర్ట్ కావాల్సి వస్తే డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ దృష్టికి కూడా తీసుకురావాలి అనేది కోరుతూ ఉన్నాము. Last but not the least, ఈ మొత్తం ప్రెమిసెస్ నడిపించడానికి మన గ్రంథాలయ సంస్థ వాళ్ళు చాలా సపోర్ట్ చేశారు. నెక్స్ట్ మనకి ఎలక్ట్రిసిటీ అవ్వచ్చు, ఇంటర్నెట్ కూడా అవి కూడా ఇస్తాము అనేది కూడా గ్రంథాలయ సంస్థ నుంచి చైర్మన్ గారు, సెక్రటరీ గారు ఒప్పుకున్నారు. కాబట్టి ఈ ప్రెమిసెస్లో ఈ ప్రెమిసెస్లో చదువుకునే ప్రతి విజువలీ ఛాలెంజ్డ్ పర్సన్ అవ్వచ్చు, పీడబ్ల్యూడి పర్సన్ అవ్వచ్చు, వాళ్ళు చాలా లబ్ధి పొందుతారు. ఏ రోజైతే మనకి ఇక్కడి నుంచి చాలామంది జాబ్స్ సంపాదించి అలానే మంచి కాలేజెస్లో వాళ్ళు సీట్స్ పొందుతారో ఆ రోజు ఈ లైబ్రరీ పెట్టిన ఉద్దేశం అనేది సక్సెస్ అవుతుంది. సో దానికోసం ఇక్కడున్న ప్రతి ఒక్కళ్ళు కృషి చేయాలి. మీరందరూ కూడా ఒక మెంబర్షిప్ సిస్టమ్ లాగా పెట్టండి, సో that మనకి జిల్లాలో.
దివ్యాంగులకు శుభదినం. లూయిస్ బ్రెయిలీ జన్మదినం సందర్భంగా జిల్లా కేంద్రమైనటువంటి సంగారెడ్డిలో నూతనంగా మరి ఎక్కడా లేని విధంగా ఒక సౌండ్ భవనాన్ని ఏర్పాటు చేసుకోవటం మనందరికీ ఒక వరమని ఈ సందర్భ సందర్భంగా తెలియజేసుకుంటూ, లూయిస్ బ్రెయిలీ మరి అంధుడైనప్పటికీ మరి ఆ రోజు ఎటువంటి సాంకేతిక పరమైనటువంటి విద్య నేర్చుకోవటానికి అవకాశం లేకపోయినా ఆయన ధైర్యంతో ముందుకు వెళ్ళి ఈరోజు అంధత్వంతో బాధపడుతున్న వాళ్ళకి మరి లిపి నేర్పించినటువంటి అందరికీ దైవ సమానులైనటువంటి మరి లూయిస్ బ్రెయిలీ గారు మరి ఎవ్వరూ ధైర్య ఆధైర్యపడకుండా ధైర్యంగా మనం ముందుకు వెళ్ళాలి అని చూపించినటువంటి మార్గ నిర్దేశకుడు లూయిస్ బ్రెయిలీ గారు. మరి ఇక్కడ కూడా సాంకేతిక పరంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా మరి ఇంకేదన్నా అవసరం పడితే అవన్నీ కూడా చేయటానికి జిల్లా కలెక్టర్ గారు, అదే రకంగా జిల్లా లైబ్రరీ చైర్మన్ గారు మీకు అందరికీ తోడై ఉంటారు. మరి ప్రభుత్వ పరంగా వీళ్ళకి అందించాల్సిన సంక్షేమం ఇంకా ఏమైనా అవసరాలు ఉంటే కలెక్టర్ గారు చొరవ తీసుకొని ఎవరికి ఎటువంటి అవసరం ఉన్నా ఇబ్బందులన్నీ తొలగించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి మరోసారి ఇక్కడ పాల్గొన్నటువంటి మరి దివ్యాంగులందరికీ కూడా నూతన సంవత్సర అదే రకంగా సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటూ సెలవు. జై తెలంగాణ.
తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ ఉమ్మడి రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా ఈ యొక్క శ్రవణ లైబ్రరీని ఏర్పాటు చేయాలనే సంకల్పంతో ప్రభుత్వం ఆలోచించడం, అందులో భాగంగా గతంలో ఉన్నటువంటి కలెక్టర్ కాంతి మేడం గారు మరి మాతో సంప్రదించడం, అప్పుడు వెంటనే ఈ యొక్క బిల్డింగ్ కొరకు మరి ల్యాండ్ కేటాయించడం, దాని తర్వాత మన మేడం కలెక్టర్ గారు ప్రవీణ గారు మరి వెను వెంటనే షార్ట్ స్పాన్ ఆఫ్ టైంలో ఈ యొక్క బిల్డింగ్ కంప్లీట్ చేయించడం, అదేవిధంగా కావాల్సినటువంటి పరికరాలు కూడా మరి ఏర్పాటు చేసి మరి ఇప్పుడే చెప్పడం జరిగింది, ఎంప్లాయీస్ని కూడా కేటాయించడం జరిగి చేయడం జరిగిందని చెప్పి చెప్పడం జరిగింది. అంటే ఒక పకడ్బందీ వ్యూహంతో అన్ని రకాలుగా షార్ట్ టైంలో బిల్డింగ్ను కంప్లీట్ చేయించడం, సంబంధిత మౌలిక వసతులు కల్పించడం, ఇవన్నీ చేశారంటే వికలాంగుల పైన, ఈ బ్లైండ్నెస్ పర్సన్స్ పైన మరి వారి అభివృద్ధి కొరకు కృషి చేయాలని చెప్పి ప్రభుత్వ ఆలోచన మేరకు మరి జిల్లా కలెక్టర్ గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఈరోజు ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని మరి ఏర్పాటు చేసినందుకు వారికి, జిల్లా అధికారి గారికి మరి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో ఈ యొక్క లైబ్రరీని మరి బ్లైండ్నెస్ పర్సన్స్ తప్పకుండా సద్వినియోగం చేసుకోవాలి. అది సద్వినియోగం చేసుకున్నప్పుడే మరి ప్రభుత్వం ఏర్పాటు చేసిన మరి సుమారు అన్ని రకాలుగా ఒక యాభై లక్షల రూపాయల ఖర్చు కావచ్చు. మరి అలాంటి లైబ్రరీని సద్వినియోగం చేసుకున్నప్పుడే మరి సార్థకత ఉంటుంది. కాబట్టి మా లైబ్రరీతో సహా ఈ యొక్క శ్రవణ లైబ్రరీని కూడా మీరందరూ తప్పకుండా సద్వినియోగం చేసుకోవాలని, దానికి సంబంధించినటువంటి ఇంకేమైనా సమస్యలు ఉన్నా ఏదున్నా మరి లైబ్రరీ చైర్మన్గా నేను మేము ఇక్కడ ఉంటాం, మా సెక్రటరీ గారు ఉంటారు, మరి అన్ని విధాల సహాయ సహకారాలు తప్పకుండా మా ఉంటాయి. కాబట్టి మీరు సద్వినియోగం చేసుకొని ఒక మన జిల్లాకే, ఎందుకంటే సౌత్ ఇండియాలోనే
శుభాకాంక్షలు అందరికీ తెలుపుకుంటున్నాను.
సో ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన హానరబుల్ కలెక్టర్ ప్రావీణ్య మేడం గారికి, అలాగే district chairperson library and chairperson Anjay sir గారికి, అలాగే సెక్రటరీ మేడం గారికి, మా దీపక్ గారికి ఎంతో కష్టపడి మేము చెప్పిన విధంగా కన్స్ట్రక్షన్ చేసి ఇచ్చినందుకు చాలా thank you అండి. అలాగే మా అసోసియేషన్ పర్సన్స్ ప్రవీణ్ గారికి, ఆంజనేయులు గారికి, నరసింహులు గారికి అండ్ షఫీ గారికి, ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి, పత్రికా మిత్రులకి పేరు పేరున నమస్కారము అండ్ శుభాకాంక్షలు. సో ఈరోజు లూయిస్ బ్రెయిలీ బర్త్డేతో పాటు మీకందరికీ కూడా, అంటే మన జిల్లాలో దాదాపు ఇరవై మూడు వేల వివిధ డిజేబుల్ పర్సన్స్ ఉన్నా, ఎస్పెషల్లీ మన visually challenged persons three thousand seven hundred members ఉన్నారు. సో వాళ్ళందరికీ కూడా ఉపయోగపడడానికి ఈరోజు ముప్పై ఆరు లక్షల ఖర్చుతో మనం ఇక్కడ సౌండ్ లైబ్రరీని ఏర్పాటు చేసుకున్నాము. సో ప్రపంచంలోనే యుఎస్ఏ, యూకే, సౌత్ ఆఫ్రికా ఆ తర్వాత మన ఇండియాలో వచ్చింది. జస్ట్ ఈ ఐటమ్స్ కానీ ఇవన్నీ వన్ మంత్ బ్యాక్ మన ఇండియాలో లాంచ్ అయింది. అలాంటి సందర్భంలో రాష్ట్రంలోనే మొట్టమొదటిగా.